అచ్చంపేట మండలం, నాగర్‌కర్నూల్ జిల్లా మార్లపాడు తాండకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మొన్న వచ్చినటువంటి తుఫాను కారణంగా నష్టపోయినటువంటి గిరిజనులను కలవడం కోసం అని చెప్పి రావడం జరిగింది. మార్లపాడు తాండాలో 250 నుంచి 300 వరకు నివాస గృహాలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం అధిక మొత్తంలో గిరిజనులు ఉన్నారు. మొన్న వచ్చినటువంటి తుఫాను, మోంథా తుఫాను కారణంగా ఈ తాండలో నష్టపోని ఇల్లు అంటూ లేదు. ప్రతి కుటుంబం కూడా తీవ్రమైనటువంటి నష్టపోయి కట్టుబట్టలతోటి ఇక్కడ ఉండేటువంటి ప్రజలంతా కూడా కట్టుబట్టలతోటి మిగిలి వేరే పక్క ఊర్లపై తలదాచుకోవడం జరిగింది. ఈ గ్రామంలో వాళ్ళ ఇండ్లలో ఉన్నటువంటి వాళ్ళు పండించినటువంటి పంటలు ప్రధానంగా పత్తి, వరి, బియ్యము, ఆ బట్టలతో పాటుగా వాళ్ళ యొక్క బట్టలు, పిల్లల సర్టిఫికెట్లు, వాళ్ళ పాన్ కార్డులు, ఆధార్ కార్డులు, భూమి కాగితాలు, పట్టా బుక్కులన్నీ కూడా ఈ వర్షంలో ఈ తుఫాను కారణంగా మొత్తం తడిసి ముద్దయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ప్రభుత్వం నుంచే అధికారులు వచ్చిండ్రు, వాళ్ళ యొక్క నష్టాన్ని అంచనా వేస్తున్నారు. మేం చెప్తా ఉన్నాం, నష్టాన్ని అంచనా వేయడంలో పూర్తి స్థాయిలో సమగ్రంగా వాళ్ళ యొక్క కుటుంబాన్ని జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేయాలి. అట్లా అంచనా వేయడంతో పాటుగా వెంబడే ఆ కుటుంబాలు మళ్ళా వాళ్ళు ఆ ఇండ్లు కట్టుకోవడం కోసం గాలికి వర్షానికి లేచిపోయినటువంటి రేకు ఇండ్లు, పూరిండ్లు ఉంటే అవన్నీ కూడా రేకులన్నీ లేచిపోయినాయి, మట్టి మిద్దెలు ఉంటే కూలిపోయినాయి, పాత ఇండ్లు కూడా చెత్తులు కూడా ఈరోజు పర్రెలు వచ్చినాయి, ఇండ్లు కూడా నేలమట్టమైనాయి, ఆవులు చనిపోయినాయి, పశువులతో పాటుగా గొర్రెలు మేకలు కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎంబడే వాళ్ళ యొక్క నష్టాన్ని సమగ్రంగా అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి మొత్తం కారణం ఏంటంటే గతంలో ఇక్కడ రాఘవ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఇక్కడ యొక్క మనకు ఎస్ఎల్బిసి కింద రిజర్వాయర్ కట్టినప్పుడు ఈ గ్రామాన్ని మొత్తం కూడా నిర్దిష్టంగా అంచనా వేసి ఈ గ్రామాన్ని R&R package కింద పునరావాసం కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. కానీ ఆ రోజు ఈ తాండను ఇక్కడ నుంచి వేరే మార్చలేదు. రిజర్వాయర్కు కూతవేటు దూరంలో ఉండేటువంటి తాండలో ఈ నీళ్లు వస్తాయని చెప్పి అధికారులకు తెలుసు, సాంకేతికంగా అంచనా వేయవచ్చు. కానీ ఆ రోజు అధికారులు ప్రభుత్వము సరిగా అంచనా వేసి ఈ గ్రామాన్ని రిహాబిలిటేషన్ కింద పక్క ఇంకో చోటకు మార్చేటువంటి ప్రయత్నం చేయలేదు. ఈరోజు ఇంత నష్టం జరిగిందంటే ప్రభుత్వం కూడా దీనికి నైతికంగా బాధ్యత వహించాలి. ప్రభుత్వం నైతికంగా బాధ్యత వహించడంతో పాటుగా ఇప్పటికైనా ఈ గ్రామాన్ని మొత్తం కూడా R&R package కింద మళ్ళా ఊరికి బదులు ఊరు నిర్మించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ఒక్కొక్క ఇంటికి 25 లక్షల రూపాయలు ఇవ్వాలి. దాంతోపాటుగా జరిగినటువంటి నష్టానికి అదనంగా ఈరోజు పంటల వారీగా డబ్బులు పోయినాయి, నగదు డబ్బులు పోయినాయి, బంగారం పోయింది, ఇంకా విలువైనటువంటి సామాగ్రి మొత్తం కూడా తడిసిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంచనాలు వేసి దేనికి దానికి నష్టపరిహారం కట్టించాలా, ఓవరాల్గా కుటుంబానికి 25 లక్షల నష్టపరిహారం కట్టించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికారులు ఈ చర్యలు చేపట్టకుంటే ప్రజలతో పాటుగా మేము కూడా ప్రజల తరఫున ఉండి అధికారులను అడిగే దాంట్లో వాళ్ళకు న్యాయం జరిగే వరకు వాళ్ళ వెంట ఎర్రజెండా సిపిఎం పార్టీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.